7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా అక్కడ డిజిగ్నేటెడ్ ఫెసిలిటేషన్ సెంటర్ దగ్గర పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది. ఇది పల్నాడు జిల్లాలో 5, 6, 7 తేదీల్లోని నిర్ణయించడం జరిగింది. ఏ ఏ రోజు ఏ ఏ కేటగిరీ వాళ్ళు వేయాలో కూడా ముందుగానే చెప్పడం జరిగింది.
నా ఫోన్ వెనక్కి.
పిఓస్, ఏపీఓస్కి, ఓపీఓస్కి, మైక్రో అబ్జర్వర్స్కి ఈరోజు పెట్టడం జరిగింది. రేపేమో ఇతర essential services, medical and health కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, డ్రైవర్స్, వీడియోగ్రాఫర్స్ ఎవరైతే ఎలక్షన్ రోజు ఓటు వేయలేని పరిస్థితులు ఉంటారో అటువంటి వారందరికీ రేపు ఇవ్వడం జరిగింది. 8వ తారీఖునేమో ఎక్స్క్లూజివ్గా పోలీసుల కోసం పెట్టడం జరిగింది. అయితే 5, 6, 7 తేదీల్లో ఏ రోజు మిస్ అయినా సరే నెక్స్ట్ డే వచ్చి మీరు వేయొచ్చు. అంటే ఒక క్రౌడ్ అది మేనేజ్మెంట్ చేయడం కోసం మనం ఇలా డిజిగ్నేట్ పెట్టుకున్నాం. కానీ అది 5వ తారీఖున మిస్ అయితే 6న రావచ్చు, 7న రావచ్చు. ఇంకా చూసుకొని ఒక ఇన్ కేసు ఎవరైనా మిస్ అయితే వాళ్ళ కోసం 8వ తారీఖున కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా గమనించాలి.